అందరికీ నమస్కారం. ప్రశాంతంగా కూర్చొని నెమ్మదిగా మీ కళ్ళు మూసుకోండి. ఒక లోతైన శ్వాస తీసుకొని మీలోని ఒత్తిడినంతా వదిలేయండి. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. ఇప్పుడు మీ చుట్టూ ఒక ప్రకాశవంతమైన బంగారు రంగు కాంతిని ఊహించుకోండి. ఇది విశ్వం నుండి వస్తున్న సంపద మరియు సమృద్ధి. ఈ బంగారు కాంతి మిమ్మల్ని పూర్తిగా ఆవరించి మీలోని ప్రతి కణంలోకి ప్రవహిస్తున్నట్లు భావించండి. మీరు ఒక శక్తివంతమైన ధన అయస్కాంతంలా మారుతున్నారు. మీ జీవితం సంపదతో నిండినట్లు ఊహించుకోండి. ఆర్థిక స్వేచ్ఛ, ఆనందం మరియు భద్రతను మీ హృదయంలో అనుభూతి చెందండి. ఇప్పుడు ఈ వాక్యాలను మీ మనసులో నమ్మకంతో అనుకోండి. నేను ధనానికి అయస్కాంతం. డబ్బు నా వైపు సులభంగా ప్రవహిస్తుంది. నేను సంపదకు సంపూర్ణంగా అర్హురాలిని. ఈ సమృద్ధి భావనను మీలో నిలుపుకోండి. రాబోతున్న సంపదకు కృతజ్ఞతతో ఉండండి. ఒక లోతైన శ్వాస తీసుకొని నెమ్మదిగా వదలండి. మీరు సిద్ధంగా ఉన్నప్పుడు ఒక చిరునవ్వుతో నెమ్మదిగా మీ కళ్ళు తెరవండి. Thank you.